వర్కౌట్ చేయాలి అనే ఉద్దేశంతోనే అనుకున్నాను.
ఉమ్.
కానీ సో బాగా చేశాను. సో ఇంకా బెటర్ గా చేస్తే నెక్స్ట్ టైం నాకు సిల్వర్ వస్తుందిలే అని ఎక్స్పెక్ట్ చేశాను మేడం.
ఓకే మేడం మేడం మీకు ఇది ఎన్నో season?
నిజం నేను మాట్లాడలేక
Season two, second season. Okay. ఇప్పుడు వరకు ఇప్పుడు వరకు మీరు న్యూట్రిషన్ స్టార్ట్ చేసిన గ- దగ్గర నుంచి ఇప్పుడు వరకు ఎంత వెయిట్ లాస్ అయ్యారు?
అవును మేడం. మేడం టోటల్ గా నేను పదకొండు కేజీలు లాస్ అయ్యాను మేడం. నైన్టీ నైన్ ఉన్నదాన్ని.
పదకొండు కేజీలు.
అవును మేడం, టూ మంత్స్ కంప్లీట్ అయిపోయి టెన్ డేస్ అవుతోంది మేడం నేను స్టార్ట్ చేసి.
రెండు నెలల పది రోజుల్లో మీరు టోటల్ గా పదకొండు కేజీలు వెయిట్ లాస్ అయ్యారు.
నైన్టీ అవును అవును మేడం, లాస్ అయ్యాను మేడం.
ఓకే మేడం, మీకు బీబీడబ్ల్యూ ఏ విధంగా సపోర్ట్ అయింది? బీబీడబ్ల్యూ ఉండడం వల్ల?
మేడం నిజంగా ఒక ఒక సిస్టమాటిక్ లైఫ్ అనేది మెయిన్ మేడం. దీంట్లో మార్నింగ్ లేయాలి, టైం టేబుల్ ఎట్లా ఏ విధంగా అయితే నేను స్కూల్ కి టైం టేబుల్ ఏ విధంగా వేస్తానో నా లైఫ్ కు నా టైం టేబుల్ అనేది బీబీడబ్ల్యూ వేస్తుంది మేడం. ఈ పీరియడ్ లో ఈ టైంలో ఇది చేయాలి. సో నేను ఈ భాషలోనే మాట్లాడుతున్నాను. మార్నింగ్ లేయాలి, వర్కౌట్ చేసుకోవాలి, నెక్స్ట్ ఇది తీసుకోవాలి, డిటాక్స్ తీసుకోవాలి, ఇది ఆహారం తీసుకోవాలి, వేరే ఆహారం వేరే ఫుడ్ తీసుకున్నట్టయితే వెంటనే చేంజెస్ అనేది కనిపిస్తాయి. సో వెంటనే వెంటనే రెక్టిఫై చేసేసుకొని దాన్ని మానేసుకొని మళ్ళీ మనం సరిదిద్దుకొని చేసుకోవాలి అనేది ఒక గోలు, అచీవ్, ఒక దారి అనేది ఏర్పడుతుంది మేడం.
Super madam. Madam, మీరు పదకొండు కేజీలు వెయిట్ అనేది పక్కన పెట్టారు కదా, ఈ పదకొండు కేజీలు వెయిట్ లాస్ అవ్వడం వల్ల మీరు తీసుకున్న ఒక the best result ఒకటి చెప్పగలరా?
మేడం బెస్ట్ రిజల్ట్ ఒకటి కాదు మేడం, ఒక నా చాలా ఉన్నాయి మేడం.
ఓకే, మనకి time
First of all okay okay madam, first of all నేను నడవలేకపోతున్నాను మేడం. నిజంగా అంటే పాదాల నొప్పి విపరీతంగా ఉండేవి. ఈవెన్ దో నేను రెండు వేల స్టెప్స్ కంటే ఎక్కువ వేయలేని పరిస్థితి నాది. అట్లాంటిది ఇప్పుడు రోజుకు మినిమం టెన్ థౌసండ్ స్టెప్స్ వేయగలుగుతున్నా మేడం.
వావ్,
నెక్స్ట్ హెయిర్ గ్రోత్ బాగా అయింది మేడం. ఎంత ఊడిపోయాయంటే దాదాపు మోనోపాజ్ స్టేజ్ లోకి వెళ్ళిపోతానే జుట్టు ఎంత అవుతుందంటే ఇంత బాగా చిన్నగా అయిపోయింది. అట్లాంటిది ఇప్పుడు నాకు క్లిప్ పట్టడం లేదు మేడం. మా గ్రోత్ గెయిన్ అవుతోంది మేడం. ఇంకోటి యాక్టివ్ ఉందా మేడం.
సూపర్.
అది
అమ్మ, మరి మీరు ఇంతకు ముందు కాళ్ళ నొప్పులు ఉన్నాయి అన్నారు కదా, ఇంతకు ముందు ఎంతకాలం నుంచి ఇబ్బంది పడేవాళ్ళు ఆ నొప్పులతో?
క్యాన్సర్ వన్ ఇయర్ పై నుంచి ఇబ్బంది పడ్డాను మేడం. దాదాపు స్కాన్ చేసుకున్నా, వాళ్ళు చెప్పిన డాక్టర్స్ తీసుకున్నా, పెద్ద పెద్ద హాస్పిటల్ తీసుకున్నా, ఫిజియోథెరపీ తీసుకున్నా మేడం. అప్పుడు కొంచెం రిలీఫ్ అయ్యేది. కాస్ట్లీ మెడిసిన్ వాడాను,
ఓకే
కానీ మెడిసిన్ అయితే ఎప్పుడు స్టాప్ చేస్తానే, ఆ కోర్స్ కంప్లీట్ అయిపోతానే మరుసటి రోజు మళ్ళీ పెయిన్ స్టార్ట్ అవుతుంది మేడం. ఈ కారు కార్లు అనేది నేను ఇక్కడ నడిచి కూర్చొని కొద్దిసేపు ఐదు నిమిషాలు లేచి నడవాలంటే ఒక ఐదు నిమిషాలు దేనైనా గోడను సపోర్ట్ పెట్టుకొని నిలబడేదాన్ని, రావు. నెక్స్ట్ మార్నింగ్ లేచిన వెంటనే వాష్రూమ్ కి వెళ్ళాలంటే గోడ పట్టుకొని లేసేదాన్ని మేడం, పట్టుకొని వాష్రూమ్కి వెళ్ళేదాన్ని.
ఆ పరిస్థితిలో ఉన్నాను మేడం. మాకు తెలిసిన ఆమె వచ్చేసి దీంట్లో పార్టిసిపేట్ చాలా మేలు అనేసరికి ఇంకేం ఆలోచన చేయకుండా దీంట్లో దిగేశాను, రిజల్ట్ కూడా తీసుకున్నాను మేడం. అది నిజంగా దీనికి రిజల్ట్ కు
మీరు చెప్పడంలో అయితే చాలా బాధగా చెప్తున్నారు. అంటే ఆ, నిజంగా అది చాలా ప్రాబ్లమెటిక్. ఎందుకంటే పొద్దున్న లెగగానే ఆ, అదే
బాధపడ్డాను మేడం. ఉమ్. చాలా బాధ మేడం నిజమంటే. ఈవెన్ దో ఒక చిన్న పని చేయాలన్నా కూడా నాకు నీళ్లు తప్పిపోతున్నాయి. నీళ్ళు ఆ బాటిల్ అక్కడ ఉంది తీసుకోవాలన్నా కూడా అబ్బా లేస్తే కాళ్ళు నొప్పి వస్తాయి లేబ్బా వద్దులేబ్బా అనే స్థితికి వచ్చేస్తాను మేడం నేను ఆ సమయంలోనేది. కానీ ఇప్పుడు పిల్లల్ని ఎవరిని పిలవడంలే, మా మా పిల్లల్ని పిలవడంలే, నా స్కూల్ పిల్లల్ని పిలవడంలే, నేనే నా వర్క్ చేసుకుంటే నా బాటిల్ తెచ్చుకుంటున్నా, నా వర్క్లన్నీ నేనే చేసుకుంటున్నా, నడుస్తున్నాను మేడం.
సూపర్ అండి. పదకొండు కేజీలు వెయిట్ లాస్ అయితే.